హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం చేయబోతుంది దర్శి అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి బెండకాయ కర్రీ ఫ్రై క్యాటరింగ్ స్టైల్లో పొడి పొడిగా ఎలా చేస్తారో ఒకసారి నేను చేసే ప్రాసెస్లో మీరు చేయండి. ప్లీజ్ నా videos like, share, subscribe friends. Me family అందరికీ ఈ దర్శినిని పరిచయం చేయండి. ఈ దర్శిని ఛానల్ని అందరికీ లైక్ చేయమని, షేర్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ప్లీజ్ ఈ దర్శినిని ముందుకు తీసుకెళ్ళండి. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. బెండకాయలు ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ చిన్న సైజు ఒకటి చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, మిర్చి, నెక్స్ట్ వచ్చేసి పోపు దినుసులు, జీడిపప్పు, సాల్ట్, కారం, ఎండుమిర్చి, పసుపు, యాలకులు, ధనియాలు, చెక్క, లవంగం, కొబ్బరి, పచ్చిశనగపప్పు, ఆయిల్. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. స్టవ్ వెలిగించుకుందాం. రెండు ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, చెక్క, లవంగ, యాలుక, ధనియాలు, ఎండు కొబ్బరి. ఒక టూ మినిట్స్ అలా వేయించుకొని మిక్సీ పట్టుకుందాం. చూసారా ఎలా ఫ్రై అయ్యాయో? ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకుందాం. మొత్తం ఇలాగే తీసేసుకుందాం. ఆయిల్ వేస్తున్నాను, సరిపోతుంది. ఆనియన్స్ వేస్తున్నాను, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. కొంచెం ఇవి ఫ్రై అయ్యేదాకా మూత పెట్టుకుందాం. ఇవి చల్లారాయి కదా, మిక్సీ పట్టుకొచ్చుకుందాం. జల్దీ పదండి. ఒకసారి చూద్దాం. వావ్, ఇది లైట్గా వేగింది కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీడిపప్పు ఒకసారి తిప్పుదాం. ఇలా సిమ్లో టూ మినిట్స్ వదిలేయండి. పోపు దినుసులు ఇలా టూ మినిట్స్ వదిలేయండి. ఇవి గోల్డెన్ కలర్లో వేగాయి కదా, ఇప్పుడు బెండకాయలు వేసేద్దాం.
ఒకసారి తిప్పుదాం. సిమ్లో టూ మినిట్స్ వదిలేయండి మూత పెట్టేసుకొని. ఒకసారి చూద్దాం. వావ్, చూసారా భలే వేగింది కదా. ఇప్పుడు ఇందాక సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఎంత పడుతుందో అంత వేయండి. మీరు ఎంత తింటారో అంత. పసుపు తగినంత, కారం కొంచెం. ఒకసారి తిప్పుదాం. టూ మినిట్స్ అలా సిమ్లో వదిలేయండి. చూసారా ఎలా ఉందో? ఇందాక పొడి పట్టుకున్నాం కదా, అది వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాం. చూసారా భలే పొడి పొడిగా క్యాటరింగ్ స్టైల్ లాగే ఉంది కదా. టూ మినిట్స్ అలా వదిలేయండి. ఒకసారి తిప్పుదాము. చూసారా ఎలా ఉందో? ఇప్పుడు ఫినిషింగ్ కరివేపాకు వేద్దాం. స్మెల్ మటుకి సూపర్గా వస్తుంది, క్యాటరింగ్ స్టైల్ లాగే ఉంది చూస్తుంటే. ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? మీకు ఈ విధంగా పొడి పొడిగా ఎప్పుడైనా వచ్చిందా? మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దర్శి నేను కూడా ట్రై చేశాను ఈ విధంగాని. లేకపోతే ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను, ఓకేనా? భలే పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం రైస్ పెట్టుకున్నాను, కర్రీ వేసుకుంటున్నాను. టేస్ట్ చేసి చూపిస్తాను. కర్రీ పెట్టుకున్నాను, రైస్ పెట్టుకున్నాను, టేస్ట్ చేస్తాను. జిగురు అనేది లేదు, ఎందుకంటే టెన్ మినిట్స్ మనం అలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. మీరు కూడా అలా పెట్టుకోండి, అప్పుడు జిగురు జిగురుగా ఉండదు. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే ఈ క్యాటరింగ్ స్టైల్లో బాగా ఇష్టపడతారు. మీకు నేనే తింటున్నాను.
కరివేపాకు కూడా తినండి, హెల్త్కి మంచిది, కంటికి మంచిది. నేను చెప్పిన ప్రాసెస్లోనే చేసుకోండి, మీరే సూపర్ అంటారు. సేమ్ క్యాటరింగ్ స్టైల్లో మనం రెస్టారెంట్లోకి వెళ్ళి ఎప్పుడైనా వెజ్ ఎప్పుడైనా ఐటమ్స్ అడిగినప్పుడు బెండకాయ కర్రీ ఎలా ఇస్తారో సేమ్ అలాగే కుదిరింది. నిజం నిజం ఫ్రెండ్స్, నమ్మండి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.